ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ప్రపంచంలో ఏకైక ఓంకారం ఆకృతిలో ఉన్నటువంటి శివాలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఓంకారం ఆకృతిలో ఉన్న శివాలయం ఎక్కడో లేదు, రాజస్థాన్లోని పాలి జిల్లాలో ఉందండి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఓంకార రూపంలో ఉన్నటువంటి ఏకైక శివాలయం అండి ఇది. ఈ గుడి మొత్తం 120 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. గులాబీ రంగు రాళ్లతో ఉందండి. దీనిని 1995వ సంవత్సరంలో కట్టడం స్టార్ట్ చేశారండి. మొత్తం ఈ గుడి కట్టడానికి 29 సంవత్సరాలు పట్టిందండి. ఇందులో 1008 శివలింగాలు ఉన్నాయి. దాంతోపాటుగా 108 గదులు ఉన్నాయి. అంతేకాకుండా 12 జ్యోతిర్లింగాల యొక్క విశ్వరూపాలు కూడా ఉన్నాయండి. దానితో పాటు 108 అడుగుల ఎత్తైన గోపురము కూడా ఉంది. ఇక్కడ తిప్పితే తిరిగే రాళ్ళు, రాతి స్తంభాలు ఉన్నాయండి. అంత సహజంగా తిరిగేటువంటి రాతి కాలమాన గడియారము ఉంది. ఓంకారం యొక్క ధ్వని AUM అక్షరాలను కలిగి ఉండి కాస్మిక్ వైబ్రేషన్ అండి ఇది. ఇక్కడ ఉన్న సరస్సు కూడా ఓంకారం చిహ్నం యొక్క చంద్ర వంకను సూచిస్తుంది. ఈ విధంగా తిరిగే స్తంభాలు ఉన్నాయండి. ఆర్కిటెక్టింగ్ అయితే చాలా చాలా బాగుందండి. కళ్ళు తిప్పి పక్కకు తిప్పి చూడలేనంతగా బాగుంది. ఇక్కడ సూర్య భగవానుడి ఆలయం కూడా ఉంది. అతి పెద్ద ట్యాంక్ కూడా ఉందండి. ఓం టెంపుల్. మీరు కూడా వీలైతే ఒకసారి రాజస్థాన్లో ఉన్న ఈ ఓంకారం ఆకృతిలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించండి. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ నుంచి మేము కోరేది లైక్ మాత్రమేనండి. ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ప్రపంచంలో ఏకైక ఓంకారం ఆకృతిలో ఉన్నటువంటి శివాలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఓంకారం ఆకృతిలో ఉన్న శివాలయం ఎక్కడో లేదు, రాజస్థాన్లోని పాలి జిల్లాలో ఉందండి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఓంకార రూపంలో ఉన్నటువంటి ఏకైక శివాలయం అండి ఇది. ఈ గుడి మొత్తం 120 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. గులాబీ రంగు రాళ్లతో ఉందండి. దీనిని 1995వ సంవత్సరంలో కట్టడం స్టార్ట్ చేశారండి. మొత్తం ఈ గుడి కట్టడానికి 29 సంవత్సరాలు పట్టిందండి. ఇందులో 1008 శివలింగాలు ఉన్నాయి. దాంతోపాటుగా 108 గదులు ఉన్నాయి. అంతేకాకుండా 12 జ్యోతిర్లింగాల యొక్క